അത് വിാര yaar mor na mama mat kada parni bro hmm baba ki yaad a gaya baba ki yaad a gaya hmm kehne na yaar matlab mama main maklay ga main kehta re ಮಮ್ಮಕ್ಕ ಅಪ್ಪ ಯಾವತ್ತೆನೇ ಇಲ್ಲಿ ಕೂನಾಕ ಸಿ ಔರು ಮೂರು ಅಂದ್ರೆ ಐದು ಜನ ನಾಲ್ಕು ಮೂರು ಏಳಾಗ್ಲೆ ಆ ನಾಲ್ಕು ಮೂರು ಯಾ ಮನರ ನಿಂತಾ ಹೂ ಹೂ ಅಜ್ಜಿ ಆಗಿಬಿಟ್ಟಿತ್ತಾ ಲಾ ಹ್ ರೊಟ್ಟಿ ಮಾಡೋಕೆ ಹೋಗಿನಲ್ಲ ಯಾಕೆ ಏನಂತಾ ಹ್ ಅಕ್ಕೆ ಆಪ್ ಆನ್ ಆಂಟಿ ಅಂದಾ ನಿನಗಾ ఆన్ సుండే అండి ఆంటీ అండి గనే హ్మ్ అకి ఆంటీ అండ్ హోయి బెడ్ రూమ్ నికి హోయి తనితి ని తానై నాయకతాలి ఏంటి ఏం తిల్కొందాలనంట హ్మ్ యాక కరష్ నగ్గిది అండి హ్మ్ నీకు అక్కన పోడి ఆంటీ ఎందిదిని తప తీకోబడంటాల నల్త హ్మ్ నేను నాకు once ആക അജ്ജി ആന് തപ്പ అవరేం అవరేం తగస్తారంత ఆ మగన ఎలా ఆకిటోకిం చెంచా ఉంటా బ్యాడ్ అన్న మనియా ఆ ఒక ఊడి గారంగిల్ల పెద్ద ఊడి హ్మ్ చిమవ్వల్ల రావట్లేదు అపోరి గారంగిల్ల వ ఇంకొంద ఆగ్లీ అంటే ఇందికి ఐట్ మార్చి తింట ఉంటాము కడి మార్చేలా హ్మ్ అదక తైశం బర్తన ఉంటా మనియాల్ల బయదరా హ్మ్ ఇదందారు డాక్టర్ ను వపాల ఆ వైటింగ్ లాంగర్ హ్మ్ మోటింగ్ లాగానే నా ఏం మార్కో మార్కో మేడంద్ర హ్మ్ హ్మ్ మిని నాకు నియాగిత్రంట నియాగరు అప్పన అప్పాల డాక్టర్ గి హ్మ్